అందరికీ నమస్కారం. ఏ రోజు బ్రేకింగ్ న్యూస్ కి స్వాగతం. చూస్తున్నందుకు ధన్యవాదాలు.
కోల్కతాలో ఒక పెద్ద రాజకీయ వివాదం తెరపైకి వచ్చింది. సోమవారం, సెప్టెంబర్ 1, 2025న భారత సైన్యం తృణమూల్ కాంగ్రెస్ ఏర్పాటు చేసిన నిరసన వేదికను తొలగించింది. ఇది దాదాపు ఒక నెల నుండి మహాత్మా గాంధీ విగ్రహం పక్కన ఉన్న మైదాన్ ప్రాంతంలో భాషా ఆందోళన్, భాషా ఉద్యమం కింద బెంగాలీ వలస కార్మికులపై ఆరోపించిన అఘాయిత్యాలకు వ్యతిరేకంగా కొనసాగుతోంది. సైనిక అధికారుల సమాచారం ప్రకారం, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మైదాన్ ప్రాంతంలో కార్యక్రమాలకు 2 రోజులకు మాత్రమే అనుమతి ఉంటుంది. 3 రోజుల కంటే ఎక్కువ కాలం అనుమతికి రక్షణ మంత్రిత్వ శాఖ నుండి అనుమతి పొందాలి. వేదికను తొలగించమని సైన్యం చాలాసార్లు రిమైండర్లు పంపినా చర్య తీసుకోలేదు. ఆ తర్వాత కోల్కతా పోలీసులకు సమాచారం ఇచ్చి సైన్యం ఈ చర్య తీసుకుంది. ఈ సంఘటన తర్వాత పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని బీజేపీ సైన్యాన్ని దుర్వినియోగం చేస్తోందని ఆరోపించారు. ఆమె సైన్యాన్ని తప్పుబట్టడం లేదని, అయితే దీని వెనుక బీజేపీ ప్రతీకార రాజకీయాలు ఉన్నాయని అన్నారు. ఈ చర్య తీసుకునే ముందు కోల్కతా పోలీసులతో సంప్రదించి ఉండాలని, అలా చెప్పి ఉంటే తానే వేదికను తొలగించి ఉండేదని ఆమె పేర్కొన్నారు. దీనికి సమాధానంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సమీక్ భట్టాచార్య మమత ఆరోపణలు ఆమె నిరాశకు సంకేతమని అన్నారు. టీఎంసీ ప్రతినిధి కునాల్ ఘోష్ కూడా కేంద్ర ప్రభుత్వం సైన్యాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటుందని ఆరోపించారు.